నాయకుల అనుచరులవే అంటూ తాజాగా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేసినా, లేదంటే నారా లోకేష్ గారు ట్వీట్ చేసినా, హోంమంత్రి అనిత గారు అయితే ఒక స్టెప్ ముందుకు వేసి ఏకంగా వాళ్ళకి వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి, ఆ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం. నిజంగా కుట్ర చేసి ఆ బోట్లతో దాదాపు ఒక ముప్పై నుంచి నలభై టన్నుల బరువున్న బోట్లతో బ్రిడ్జిని కూల్చేసే రాజకీయం, కుట్ర రాజకీయం వైసీపీ చేసిందా? ఇప్పుడు ఇదే ఒక చర్చ అయితే నడుస్తుంది, దీని మీదే చర్చించే ప్రయత్నం చేద్దాం. దీని మీద మాట్లాడే ముందు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి విందాం, తర్వాత దాని మీద సాయి గారి అనాలిసిస్ తెలుసుకుందాం. నేను వినిపించే ప్రయత్నం చేస్తా ఈ బయట. ఆ చంద్రబాబు నాయుడు గారు నిన్న చేసిన వ్యాఖ్యలు చూస్తా ఉంటే అక్కడ అందరి ముందు కూడా కావాలనే ఆ బోట్లను తీసుకొచ్చి మొత్తం బ్రిడ్జిని కొలాబ్ చేసేసి ఉంటే లక్షలాది మంది జల సమాధి అయిపోయేవారు అని ఇదే మాట ఆ లోకేష్ గారు ట్వీట్ చేశారు, బాబు గారు చెప్పారు. ఇక్కడ నిజంగా కుట్ర జరిగిందని అనుకోవాలా? ఎందుకంటే బోట్లు కూడా వైసీపీకి సంబంధించిన అనుచ అనుచరులవే, ఇద్దరిని అరెస్ట్ కూడా చేశారు, అధికారులు కూడా కేసు పెట్టారు. ఫస్ట్ ఎలా చూడాలి?
ఇక్కడ బేసిక్గా ఒకటేంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఈ స్థాయికి దిగజారుతుందని నేనైతే అనుకోలేదు. దాదాపుగా ఒకప్పుడు వినేవాళ్ళం డెబ్బైలు ఎనభైలలో రౌడీయిజం, ఫ్యాక్షన్ రాజకీయంలో మర్డర్ చేసినోడే వెళ్ళి మర్డర్ అయిపోయినోడి మీద కంప్లైంట్ పెట్టి కేసులు పెట్టేవాళ్ళంట. ఒకడిని తన్నొచ్చి వాడు నా మీద దాడి చేయబోయాడని చెప్పి కేసు పెట్టేవాళ్ళట. ఎవడన్నా తన్నారండి నన్ను అని చెప్పి గాయాలతో వెళ్తే నువ్వే వాళ్ళని కొట్టావంట కదా అని వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసేవాళ్ళట. అధికారంలో ఎవడుంటే వాడి ఇష్టారాజ్యం నడిచిన రోజులవి. అలాంటి స్టేజీని అసహించుకున్న ప్రజలు ఆ దరిద్రం నుండి బయటికి రావాలనుకుని ఆ తర్వాత రాజకీయాలు మార్చుకున్నారు. కానీ చదివేస్తే ఉన్నమతి పోయినట్టు ఇప్పుడు మళ్ళీ పాత రోజులకు కాదు, చదువుకున్న మూర్ఖుల రోజులకు వచ్చామేమో మనం అనిపిస్తుంది. ఈ మాట అంటానికి కొంచెం కోపం రావచ్చు చాలామందికి, కానీ చదువుకున్నవాడు కూడా ఆ మాట అంటూ ఉంటే నవ్వు కాదు, బాధేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఒక బ్యారేజీ ఒక బోటుతో కొట్టుకుపోయేటట్టయితే బ్యారేజీలు కట్టే వాళ్ళందరూ ఆత్మహత్య చేసి చచ్చిపోవడం బెటర్, ఇంజనీరింగ్ సెక్షన్ అందరూ కూడా గంగలో దూకడం బెటర్ అనమాట. బ్యారేజీకి బోటుతో, అది కూడా ఇన్ని టన్నులు అన్ని టన్నులు, పడవకి తయారు చేసేటప్పుడే అన్ని టన్నుల పడవ ఏమన్నా తయారు చేశారా బోటుతో గుద్దించడం కోసం? Number one. Number two, పడవలలో వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళందరూ ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా వ్యతిరేకంగా ఉండరా?
మత్స్యకారులు అది వాళ్ళు అదేంటది మరపడవల బోటు సంఘం, ఆ సంఘంలో ఇతను ఒక నాయకుడు.
అవును.
మొన్న లోకేష్ని కలిశాడు, చంద్రబాబుని కలిశాడు, గతంలో దేవినేని ఉమాని కలిశాడు, అలాగే వీళ్ళనైనా కలుస్తాడు.
ఉమ్. ఉమ్.
ఈ సంఘాల నాయకులు అందరినీ కలుస్తుంటారు కామన్గా.
ఉమ్. అవును.
దానికి ఇక్కడ ఎఫిలియేషన్ ఇచ్చేశారు. అది ఒక విచిత్రం.
ఉమ్.
రెండవది, ప్రతి వరదప్పుడు బోట్లు కొట్టుకుపోవడం కామన్గా జరుగుతుంది. ఇప్పుడు హుద్హుద్ తుఫాన్ అప్పుడు సముద్రంలో ఇన్ని బోట్లు కొట్టుకుపోయినాయి అని చెప్పి నష్టపరిహారం ఇచ్చాం. మరి అప్పుడు ఎవరు కుట్ర చేసి ఆ బోట్లు తీసేసి పంపించేశారు సముద్రంలోకి? ఇప్పుడు సముద్రంలో ఆ బోట్లు వెళ్ళిపోయినటువంటి చైనా వాడు లేకపోతే కనుక అవతల ఫిలిప్పైన్స్ దగ్గరకు ఎక్కడికో పోతే ఆ దేశం వాళ్ళు భారత్ వాళ్ళు మా మీదకి దాడికి వచ్చారని చెప్పి కేసు పెట్టాలా? లేదు. ఇప్పుడు ఇక కర్ ఏది కర్ణాటకలో వెళ్తుంది, అక్కడ ఒక బోటు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాజెక్ట్ దగ్గర గుద్దుకుంటుంది. కర్ణాటక మీద అవతల రాష్ట్రం కూడా వచ్చి దాడి చేశాడని చెప్పాలా వాళ్ళు? అంటే కామన్ సెన్స్ పోయి నాన్ సెన్స్ పెరిగింది, నిజాయితీ పోయి అబద్ధాన్ని పదే పదే దబాయించి మాట్లాడితే అదే నిజమని జనం నమ్ముతారన్నటువంటి మూర్ఖత్వం కాదు, వాళ్ళ తెలివితేటలు. ఆ తెలివితేటలకి మనం మూర్ఖంగా ఓటేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నామేమో అనిపిస్తోంది. ఎందుకంటే అది నిజమని నమ్ముతున్న విద్యావంతులైన మూర్ఖుల్ని చూస్తే మన రాష్ట్రాన్ని రేపొద్దున ఏ ప్రపంచ దేశం కూడా వచ్చి ఏ పాకిస్తానుడో ఆక్రమించుకుంటే మన దేశాన్నో ప్రపంచాన్నో వాడు చెప్పే అబద్ధాలని ఇక్కడ అసువుగా వల్లెవేస్తూ అవునవునని చప్పట్లు కొట్టేటటువంటి వాళ్ళు మన మధ్యనే ఉంటారేమో అని భయం వేస్తుంది అనమాట ఈ పరిస్థితి చూస్తుంటే.
కానీ బాబు గారు చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఒకసారి, అంటే ఎలా కూల్చేయాలనుకున్నారు, ఎందుకు లంగరేయలేదు ఆ బోటిల్కి అనేది.
మీరు చూశారు, ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించారు, ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇనుము వేసిన పడవలవి. నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ పడతా ఉంటే అది వచ్చి కొట్టింది. కొడితే ఏమవుతుంది తప్పుడు సపోర్ట్ ఏదైతే ఉంటుందో అవి విరిగిపోయినాయి. అదే కాలం గారు కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకొని పోయేది. చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తుని కలర్లు వేసుకొని వాళ్ళే వచ్చి కొట్టే పరిస్థితికి వచ్చింది. అంటే వీళ్ళకు పడవలుంటే దాన్ని లంగరి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పంపించి ఆ ప్రకాశం బ్యారేజీని ముప్పులు చేయాలని ప్రయత్నం చేస్తారు. ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు.
అంటే బాబు గారి వాదన ఎలా చూడాలి సార్? లాజికల్ గా ఆయన చెప్పింది బోట్లు పక్కన ఉంటే లంగరేసి కట్టేసుకోవాలి, వాటిని ఇలా వదిలేస్తారా కావాలని. ఆల్రెడీ ఆయన అన్నదే బ్రిడ్జికి సంబంధించిన బ్యారేజ్ సంబంధించిన సపోర్టర్స్ ఆల్రెడీ కొట్టేసి, అదే కనుక మొత్తం కనుక తగిలి ఉంటే మొత్తం బ్రిడ్జే కొట్టుకుపోయేది, బ్యారేజే కొట్టుకుపోయేది.
అదే నేను చెప్తున్నా, ఇంజనీర్లు చెప్పాలి దానికి. బోట్ వచ్చి గుద్దుకుంటే బ్యారేజీ కొట్టుకుపోతుందంటే వాళ్ళు బ్యారేజీలు కట్టడం మానేసేయాలి. ఎందుకంటే బాబు గారు చెప్పిన సిద్ధాంతం పాకిస్తాన్ వాడుకో, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ వాడుకో చెప్తే, లేకపోతే చైనా వాడుకో ఓ వంద బోట్లు తయారు చేసి పంపిస్తాడు. మధ్యలో బాంబులు అణుబాంబులు ఇవన్నీ ఎందుకు? డైరెక్ట్గా అవి పంపిస్తే సరిపోద్ది కదా యువతలు కొట్టేయడానికి. బోట్లు పంపిస్తే సరిపోద్దిగా. బోట్లేదో అణుబాంబులు అయినట్టు, బోట్లేదో బ్రిడ్జిల్నే కొట్టేస్తున్నట్టు. నేను ఎవరో ఒక మూర్ఖుడు చెప్పాడు మొన్న ఈ మధ్యన, అక్కడెక్కడో విదేశాల్లో ఒక షిప్ వచ్చి గుద్దింది. షిప్పు గుద్దితే వంతెన కూలితే షిప్పుకి పడవకి తేడా తెలియకుండా ఉన్నది మన దేశంలో మూర్ఖత్వం. రెండో పాయింట్ ఏంటంటే, ఎవడైనా ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన చెప్పిన లాజిక్కే నిజం అనుకుందాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడే ఒకవేళ బోటుతో బ్యారేజీని గుద్దాలనుకుంటే వాడి జా వాడి రంగులు వేసుకుంటాడా? పసుపు రంగు వేసుకోవచ్చుగా, లేకపోతే కనుక జనసేన రంగులు వేసుకుని వీళ్ళు కొడితే బాగుంటుందిగా. అంతేగాని ఆడి రంగు ఆడేసుకుని ఆడు వచ్చి గుద్దుకుంటాడా? ప్రాక్టికల్గా మాట్లాడితే పోని. అక్కడ ఐదు బోట్లు గుద్దింది, మూడే చెప్తున్నారు.
అవును అవును
ఐదు బోట్లు గుద్దితే ఐదు బోట్ల యజమానులను అరెస్ట్ చేయాలిగా. మూడు బోట్లకు సంబంధించిన ఇద్దరు యజమానులను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మిగతా వాళ్ళిద్దరూ ఏం పుణ్యం చేసుకున్నారు? రెండవది, ఈ ఐదు బోట్ల వాళ్ళు గుద్దడానికి వచ్చారా? మరి అక్కడ ఇంతకుముందు లాస్ట్ ట్రిప్ జరిగింది, అప్పుడు తెలుగుదేశం వాళ్ళు వదిలేరా? అప్పుడు పడవ అప్పట్లో కూడా
అంటే ఈ ఈ ఈ మూడు బోట్లు వైసీపీకి చెందిన నాయకులు అనుచరులు అంట కదా, నందిగం సురేష్ లేదంటే తలశిల రఘురామ్.
నేను అంటోంది అదే. ఎవరు చెప్పారు? నందిగం సురేష్ చెప్పాడా లేకపోతే అతను చెప్పాడా? వాళ్ళే ఇప్పుడు దేవినేని ఉమాతో ఉన్నారు, వాళ్ళే ఇటు పక్కన లోకేష్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళే చంద్రబాబు దగ్గరికి వెళ్ళారు. ఏంటి వాళ్ళు? అతను బోట్ల మర్ర బోట్లు వంద బోట్లకి సంబంధించిన సంఘం ఉంది. ఇదేంటంటే యాంత్రిక బోట్ల యజమానుల సంఘం అని ఒకటి ఉంది.
ఓకే,
ఆ సంఘంలో అతను కార్యదర్శి ఏదో అవుతాడు కాబట్టి, ఆ ఉషాద్రి అనే అతను.
ఆయన ఉషాద్రి అనే ఉషాద్రి అని ఎస్ ఎస్ అవును
కాబట్టి వీళ్ళందరూ తిరుగుతుంటారు నాయకులందరి దగ్గరికి. వాళ్ళు ఇసుక వ్యాపారమే చేస్తారు, ఇవాళ కూడా ఇసుక వ్యాపారమే చేస్తున్నారు.
అవును
ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళతోనే తిరుగుతారు. ఇక్కడ ఇందులో రాజకీయ పార్టీలో కార్యకర్త కాదు, చేర్చుకున్నది కాన్సెప్ట్ కాదు. ఇవాళ వీళ్ళ ఫోటోలు వీళ్ళు చూపెడతారు, వాళ్ళ ఫోటోలు వాళ్ళు చూపెడతారు. లోకేష్ని చంద్రబాబుని దేవినేని ఉమాని కలిసిందేమో వైసీపీ చూపెడుతుంది, లేకపోతే తలశిల రఘురామ్కి లేకపోతే ఇంకొకళ్ళని కలిశారని వాళ్ళు చూపెడతారు.
హ్మ్.
ఇక్కడ తలశిల రఘురామ్ ఆ ఏరియాలోనే ఉంటాడు, అతని ఇల్లు ఆ రూట్లోనే అక్కడే ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అతనికి అక్కడ ఆ ఏరియాలో ఉన్నప్పుడు ఓ నాయకుడు, ఒక యూనియన్ నాయకుడు, ఒక ప్రభుత్వంలో ఉన్న నాయకుడు కలుసుకోరా కామన్గా.
అవును. అవును.
ఇప్పుడు ఇదే దేవినేని ఉమాతో ఉంటా కలిశాడు కాబట్టి దేవినేని ఉమా ఈ కుట్రలో భాగమా?
అవును. హ్మ్.
రేపు పొద్దున వైసీపీ గవర్నమెంట్ వస్తే వాళ్ళు అట్ట అరెస్ట్ చేయాలా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ వాస్తవానికి సుదూరంగా ప్రయాణిస్తున్నాం మనం. బోటు ప్రమాదం అన్నటువంటిది పదకొండున ఇప్పుడు పైన ఎక్కడన్నా రేవు ఉందా నేను అడుగుతున్నా.
హ్మ్. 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 హ్మ్.
పడవల రేవు అనేది ఇదివరకు, ఇప్పుడు మీరు ఇది చూశారు కదా విజయవాడలో కనకదుర్గమ్మ వారి టెంపుల్కి ఇటు పక్కన ఘాట్ రోడ్డు ఉంటుంది కదా, ఫ్లైఓవర్ కింద ఇటు రైట్ సైడు ఉండేటటువంటి మంచినీళ్ళది ప్లాంట్ ఉంది కదా, ఇది విజయవాడ మొత్తానికి నీళ్ళ ప్లాంట్ ఉంది కదా, ఆ ప్లాంట్ పక్కనున్నటువంటి ప్రదేశం గోడ కట్టు ఉంటుంది చూడండి మీరు.
హ్మ్. అవును. అవునండి. అవును. హ్మ్. హ్మ్. ఆర్‌ఓ. అవును. హ్మ్. అవును. అవును.
ఆ గోడ కట్టున్న ప్రదేశం ఒకప్పుడు పడవల రేవు.
హ్మ్.
మా చిన్నప్పుడు నేను టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేదాకా కూడా అది పడవల రేవు.
హుహు. హ్మ్.
ఈ లంక గ్రామాల్లో ఉన్నటువంటిది అమరావతి నుంచి, ఒరిజినల్ అమరావతి ఉంది కదా అమరలింగేశ్వర స్వామి టెంపుల్, అక్కడి నుంచి అక్కడికి వచ్చే పడవలు ఏది యా కాయలు ప మన ఇవి ఉంటాయి కదా పండ్లు కూరగాయలు అవన్నీ తీసుకుని ఆ మధ్యలో లంక గ్రామాల్లో అవన్నీ పండిస్తారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అవన్నీ వేసుకుని విజయవాడకు వచ్చేవాళ్ళు ఒకప్పుడు.
హుహు. హ్మ్.
అది పడవల రేవు. ఆ పడవల రేవు ఏది కరెక్ట్గా మంచినీటి ప్లాంట్ పక్కన ఒక పార్క్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఆ పా ఏది మంచినీళ్ళ ప్లాంట్కి బ్యాక్ సైడ్ పార్క్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక రోడ్డు ఉంటుంది.
హ్మ్.
ఆ రోడ్డు కానుకుని ఒకప్పుడు పడవల రేవు ఉండేది.
హ్మ్.
ఆ పడవల రేవు మూసేశాక ఏ రేవు పెట్టలే ఎక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు జగ్గ పులిచింతల ఉంది కదా, పులిచింతల నుండి ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాల్లో చేపలు పట్టుకోరా జనం, ఎక్కడ పెట్టుకుంటారు పడవలు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
భవానీపురం దగ్గర, గొల్లపూడి దగ్గర కృష్ణానది ఒడ్డుకి లాక్కుని పడవలు కట్టేసుకుంటారు. ఇది కామన్.
హుహు. హ్మ్.
రేవు ఉందనుకోండి, ఒక ఇటొక గడ్డరు ఇటొక గడ్డరు ఐరన్ గడ్డర్లతో ఉంటుంది, పడవని తీసుకొచ్చి దాని మధ్యలో పెడతారు, లేదా చెక్కై గట్టిగా బిగించుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎంత వాటర్ వచ్చినా సరే పడవ పైనుంచి పోతుంది కానీ పడవ కొట్టుకుపోదు.
అవును. అవును.
అట్లాంటి రేవు ఉండి వీళ్ళు వెళ్ళి కొట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా వీళ్ళదే తప్పు.
హ్మ్.
అలాంటి రేవు ఎక్కడుంది ఆ ఏరియాలో? ఆ ఏరియాలో మొత్తం గొల్లపూడి దగ్గర ఉన్నదైనా లేకపోతే ఆ పైనే ఉన్నాయి, ఈ కింద కూడా లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భవానీపురంలో పున్నమి ఉంది కదా, పున్నమి ఘాట్, అది దాటిన తర్వాత మీకు అక్కడ పడవలు పట్టే ఈ చేపలు పట్టే వాళ్ళే ఉంటాయి.
అవునండి. అవును.
అక్కడ పడవలు యువతలకి లాగి పెట్టుకుంటారు, అవతల గొల్లపూడి అక్కడ యువతలకి లాగి కట్టుకుంటారు, ఫెర్రీ యువతలకి లాగి కట్టుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఏం చేస్తారు, శాంతం ఒడ్డుకు తీసుకొచ్చి కడితే తర్వాత తీసుకెళ్ళడానికి మళ్ళీ మనుషులు కావాలి బోల్డ్ అంతమంది.
అవును.
ఇంకోటి, ఒక పడవని తీసుకెళ్ళి మన ఇంట్లో దాచుకోలేం కదా, వరద వస్తుంది, పడవని మన ఇంటికి తీసుకెళ్ళి దాచుకుంటామా?
అదేనా చిన్నదా? వీళ్ళే చెప్తున్నారు కదా, యాభై నుంచి అరవై టన్నులు ఉంటుందని.
వాటిని చాలా స్ట్రాంగ్గా కడతారు, స్ట్రాంగ్గా మంచి తాళ్లతో కడతారు, వైర్లు తాళ్లతో కడతారు.
అవును, అవును అవును
అయితే అందులో ఎక్కువ బరువు ఉండటం కోసం వీళ్ళు ఏం చేశారు, ఒక బోటుకి ఇంకొక బోటుకి ఐరన్ లింక్స్ చేసుకున్నారు,
అవును, ఐరన్ చైన్స్ ఉంటాయండి, గొలుసులు గొలుసులు.
చైన్స్ కట్టారు. ఎందుకు? ఒకటి పోతున్నా ఇంకోటి ఆపుతుందని.
అవును, ఇనప గొలుసులతో కడతారు.
పదకొండున్నర లక్షల క్యూసెక్కులు వాటర్ వచ్చింది కాబట్టి అది జరిగింది.
అది అవును.
రోసయ్య హయాంలో పదకొండు లక్షల పదివేల క్యూసెక్కులు వచ్చినాయి. అప్పుడు కూడా నాలుగు పడవలు వచ్చి గుద్దుకున్నాయి అక్కడ.
ఓకే.
అప్పుడు పాపం రోసయ్య గారికి తెలియలే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కుట్ర చేశారు, ప్రకాశం బ్యారేజీని కూల్చడానికని కుట్ర పన్నారని చెప్పి కేసు పెట్టాలనిపించలా ఆయనకి. ఆయనకి ఇంత తెలివితేటలు లేక ఆయన దిగిపోయాడు అనమాట.
అదే అదే.
అప్పుడు జరిగినాయి, మధ్యలో వరదలు వచ్చినప్పుడు జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఇలా కూడా కేసులు పెట్టచ్చు కొత్తగా. ఇలా కూడా విజయవాడకి సంబంధించినటువంటి ముంపుకి సంబంధించి ముందు రోజున సాయంత్రం పూట అనగా నీళ్లు రిలీజ్ చేస్తే, ముందు రోజు సాయంత్రం అనగా అక్కడ గండ్లు పడితే ఆ విషయం రెండో రోజు పొద్దున ఇళ్లల్లోకి నీళ్లు వచ్చేదాకా సాధారణ ప్రజలకి తెలియక కట్టు బట్టలతో సర్వనాశనం అయిపోయారు. ఆ తర్వాత సహాయక చర్యలు కూడా రెండు మూడు రోజుల పాటు అల్లాడారు. నాలుగో రోజుకి ఐదో రోజుకి సెటరేట్ అయింది.
ఓకే.
ఈ అసంతృప్తిని చల్లార్చడానికి చంద్రబాబు గారు స్వయంగా కష్టపడ్డారు, సెటరేట్ చేసుకొచ్చారు. కానీ మొదటి నాలుగైదు రోజులు గుర్తుంటుంది కదా సైకలాజికల్గా, అలాగే ఆస్తి పోయింది గుర్తుంటుంది కదా ప్రతి ఒక్కడికి.
అవునండి, అవును.
అది డైవర్ట్ కావాలంటే ఇది ఎత్తుగడ అనమాట, ఇది కుట్ర అనేది. ఇంకా నయం పదకొండున్నర లక్షల క్యూసెక్కులు కూడా జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడి వరుణుడితో మాట్లాడి పంపించాడని చెప్పలేదు.
వదిలేరు.
అదే విచిత్రం ఇక్కడ.
నిజంగా కుట్ర, ఓకే, కుట్ర జరిగిందా లేదనేది అది ఆరోపణల వరకే పరిమితం, అర్థమవుతుంది. కానీ ఆ దేశద్రోహం కేసుగా పరిగణించబడేంతగా జరిగిందా అంటే అనిత గారి మాటలను ఎలా చూడాలి?
పెట్టమని చెప్పాలి. నేను కూడా ఏం కోరుకుంటున్నానంటే పెట్టాలి. వీళ్ళకి బుద్ధి బుర్ర లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. మొత్తం ఆయన ఏమో ఏదో కార్పొరేట్ కంపెనీ యజమానిలాగా మూడు రోజులకు ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చి రెండు రెండు గంటలు పనిచేసి వెళ్తాడు, వెళ్ళిపోతుంటాడు. మళ్ళీ రెండు రోజులు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంటాడు. ఆయన రాజకీయాన్ని రాజకీయంలాగా రాత్రి పగలు చేయగలిగితే వాళ్ళ పార్టీ సర్వైవ్ అవుతుంది. లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళందరినీ మీకు దిక్కున్న చోట ఏదో దానికి వెళ్ళిపోండిరా బాబు అని చెప్పి ఆ పార్టీలకు పంపించేసి రాజకీయం మానేసుకుంటే బెటర్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇందులో లీగల్ ఫైట్ చేయాలా, హైకోర్టుకు పోవాలా, సుప్రీంకోర్టుకు పోవాలా, ఏంది ఇది పడవ కొట్టుకుపోతే దేశద్రోహం కేసులు లేకపోతే బ్రిడ్జీలు కొట్టుకుపోతున్నాయి అంటే జడ్జీలు కూడా నమ్మారనుకోండి, మనం శుభ్రంగా ఈ దేశం వదిలేసి వేరే దేశానికి వెళ్ళడం బెటర్ అప్పుడు.
కానీ వరద నష్టం అంచనా వేయాల్సిన సందర్భం, వరద నష్టం అంచనా వేసే విషయంలో ప్రభుత్వం ఏమైనా వైఫల్యం చెందుతుందా? ఆ టైంలో ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లేదంటే ఇటువంటి విమర్శలు చేస్తోందా? ఎలా చూడాలి?
నష్టం అంచనా విషయంలో తర పొరపాటు చెయ్యదు, చేస్తుంది, కరెక్ట్గానే చేస్తుంది. ఆ సిస్టంలో నో డౌట్. ముందస్తు ఫెయిల్యూర్ జరిగింది. ఇవాళ కొన్ని ఇప్పుడు మొన్న మనం వీడియో చేసాం ఇట్లాగా రాలేదని, దానికి ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయి మాకు ముందే చెప్పారండి అని చెప్పి ఎవరితోనో చెప్పించి ఒక వీడియో పెట్టారు. నాకు అర్థం కానిది ఏంటంటే లక్ష మంది ఆటో డ్రైవర్లు దగ్గర దగ్గరగా వాళ్ళందరూ పర్లేదులే మాది మునుగుతే అని అక్కడ పెట్టుకున్నారా? అలాగే టాటా వాళ్ళ స్టాక్ పాయింట్, వి విక్రమ్ గైడ్స్ ఇట్లాంటి వాళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ పర్లేదులే మాది మునిగితే అని చెప్పి అక్కడ పెట్టుకుంటారా? వాళ్ళందరికీ సమాచారం ఉంది ఎవరికన్నా?
అదే కదా.
సమాచారం లేదు. ఆ సమాచారం లేకపోవడం వల్లే కట్టుబట్టలతో పరుగులు పెట్టారు.
అవును.
స్వయంగా సిసోడియానే చెప్పారు, మేము అంతమందిని ఎవాక్యుయేట్ చేయలేం కాబట్టి అని. ఎక్కడైనా వరదలు వస్తే ఏం చేస్తారండి? ఎవాక్యుయేట్ చేస్తారు.
అవును
గోదావరి జిల్లాల్లో అయితే ముందే కొండలు ఎక్కుతారు, మీకు తెలుసు కదా. ఏ ఏది పోలవరం ఆ ప్రాంతాలు ఏం చేస్తారు, ఇళ్లల్లో ఉండరు.
అవును అవును అవును
ఇళ్లల్లో నాలుగు అంతస్తు ఐదు అంతస్తు ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు, అది వాళ్ళకి అలవాటైన వాళ్ళు.
అవును అవును
మిగతా వాళ్ళు ఏం చేస్తారు, ఆ పక్కన ఉన్న కొండలు ఎక్కుతారు, కొండల మీద కూర్చుంటారు. ఇది మనకి సహజ సిద్ధంగా వరదల గురించి కవర్ చేసిన వాళ్ళందరికీ తెలిసిందే ఆ ఇష్యూస్.
అవును
ఇక్కడ అట్ట కాదే, ఎవరికైనా తెలిస్తే అవతలకి వెళ్తారు కదా. తెలియకపోవడం వలన మునిగిపోయారు. అది ప్రజల్లో ఒక తీవ్ర వ్యతిరేకత ఉంది స్టిల్ now. దాన్ని సరిచేయడానికి ఆయన తిప్పలు ఆయన పడుతున్నారు, నో డౌట్. అది అధికారులు తప్పిదమా ఆయన తప్పిదమా తేల్చుకోవాలి. దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ కుట్ర సిద్ధాంతాలు అనేది తెర మీదకి తీసుకొస్తున్నారు. నెక్స్ట్ జరుగుతున్నది ఇప్పుడు ఎన్యూమరేషను, ఇందులో తేడా ఏమి ఉండదు. ఎవరికి ఎంత జరిగింది ఏంటి ఇవన్నీ రాసుకోవడం. కానీ ఇది ఎంత రాసుకున్నా నాకు పది లక్షలు నష్టం జరిగిందంటే ఎంత ఇస్తారా, వాళ్ళు ఇస్తే ఐదు వేలు ఇస్తారా పదివేలు ఇస్తారా, అది కూడా ఇంకా డిసైడ్ చేయలే. ఇస్తారో పాతిక వేలు అని చెప్తున్నారు, అంతే కదా ఇచ్చేది.
అవును అవును
మిగతాది అప్పుల పాలయ్యి ఇవాళ ఇవాళ ఎక్కడ ఎందుకండి పశువులు బోల్డ్ అని కొట్టుకుపోయినాయి, వాళ్ళందరూ పశువుల్ని చంపేసుకుంటారా?
అవును అవును అదే కదా.
ఆటోలు మునిగిపోయినాయి ముంచుకుంటారా? ఇళ్లలో సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి కొట్టేపించుకుంటారా ఎవరన్నా?
అదే కదా. అవును.
కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే ఒక పెద్ద బ్లండర్ జరిగింది. ఇంకోటి మీకు తెలుసు, వరదలప్పుడు ఏం చేస్తాం, పునరావాసానికి తరలిస్తాం.
అవును. అవును.
అక్కడ ఉన్నోళ్ళని, నీళ్ల మధ్యలో ఉన్నోళ్ళని తరలిస్తాం.
శిబిరాలు.
ఈవెన్ లంక గ్రామాల్లో ఉన్నోళ్ళైనా ఒక రోజు కంటే ఎక్కువ అవుతుందనుకుంటే ముందే పంపించేస్తారు, లేదా పడవల్లో తీసుకెళ్ళిపోతారు.
అవును అవును. పునరావాస శిబిరాలకు వెళ్ళిపోతారు. అవును
ఇప్పుడు తీసుకెళ్తున్నారు కదా గోదావరి జిల్లాలో.
అవును
మరి కృష్ణలో, కృష్ణ కూడా కాదు ఇది, బుడమేరు వరదల్లో ఉన్న రెండు లక్షల మందిని ఎక్కడికి తరలించారు?
అవునండి. అవును.
ఆరు లక్షల మందిని.
అవును.
ఎవరు తరలించారు అసలు?
ఉమ్,
అందులో పోనీ వాళ్ళకి అక్కడ పైన ఉన్న వాళ్ళని వదిలేద్దాం, సింగిల్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళన్నా తరలిచ్చారు అక్కడ ఎవరినన్నా?
ఉమ్,
ఈ పడవల్లో తరలించడం చూసామా మనం అక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అంటే అది ప్రభుత్వం చెయ్యాల్సిన పని చేయలే. అది దాన్ని డైవర్ట్ చేయడానికి పడవలతో గుద్దేశారు, బోట్లతో గుద్దేశారు, బెజవాడను ముంచేద్దాం అనుకున్నారు.
అవును.
ఇలాంటివన్నీ కూడా చర్చ తీసుకురావడం అన్నటువంటి ఏంటయ్యా అంటే దబాయించడానికి పనికొస్తుంది, లేకపోతే కనుక నమ్మేటటువంటి వాళ్ళని దగా చేయడానికి పనికొస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, వరదలు వచ్చినప్పుడు లేదంటే ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు రాజకీయాలు అనేవి కామన్ గా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఆరోపణలు కానీ ఇవన్నీ వైసీపీ దాన్ని డిఫెన్స్ చేసుకోలేకపోతుందా? ఒక పక్క లోకేష్ గారు ట్వీట్ చేసినా, బాబు గారు మాట్లాడినా, హోంమంత్రి మాట్లాడినా, ఏం మాట్లాడినా సరైన కౌంటర్లు ఇవ్వలేకపోతున్నారా వైసీపీ?
ఏం చేస్తారు కౌంటర్ అంటే? కత్తి తీసుకొచ్చి పుడుతారు ఎవడన్నా, సమాధానం చెప్తారు, ఇది కుట్ర అంటారు వాళ్ళు కూడా.
ఉమ్,
అంతమించి ఏముంటుంది అందులో?
ఉమ్, ఉమ్. అంటే ఆ పార్టీ నేతలు ఆ పార్టీ నేతలు అనుచరులు అరెస్ట్ అవ్వడం.
ఇక్కడ ఫస్ట్ వాళ్ళందరూ మాట్లాడుతూనే ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ అనుచరులని కూడా వాళ్ళు చెప్పట్లే, వాళ్ళు తెలుగుదేశం అనుచరులని చెప్తున్నారు ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఇంక అందులో ఏముంటుంది?
అంటే అధికారులు కూడా రికార్డెడ్ గా ఉమ్, అంటే అది
బేసిక్గా వీళ్ళు బురద చల్లుతున్నారు, ఆ బురదని వాళ్ళు కడుక్కునే ప్రయత్నం చేయాలి, అంత మించి ఇంక చేసేది ఏముంటుంది
పోలీసులు ఆ పోలీస్ అధికారులు కూడా రికార్డెడ్ గా వైసీపీ నేతల అనుచరులు అని చెప్పడం ఇక్కడ అది అదే కదా రికార్డ్ అవుతుంది. నేను ఇప్పుడు బాబు గారు ప్రజలు అందరి ముందు చెప్పిన
ఇక్కడ? సింపుల్ లాజిక్ ఒకటి ఉంటుంది. ఇదివరకటి రోజుల్లో ఎట్లా ఉండేదంటే వ్యవస్థ సక్రమంగా పనిచేయడం అంటే ఓ దొంగతనం జరిగింది, ఓ మర్డర్ జరిగింది, ఫస్ట్ దీంట్లో ఎవరినైనా అరెస్ట్ చేస్తామని ప్రకటించి ఆ పైన అక్కడ దొరికిన ఆధారాల ఆధారంగా ఇదిగో సో అండ్ సో వాడండి అని తేల్చేవాళ్ళు.
అవును. ఎస్. అవును.
అందులో ఒక మామూలోడు అయి ఉండేవాడు, లేదా క్రిమినల్ అయి ఉండేవాడు, లేదా బంధువు అయినా అయి ఉండేవాడు.
ఉమ్, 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 ఉమ్,
అది తర్వాత తేల్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఫస్ట్ అక్కడ బోట్లు గుద్దేసినాయి అంటే ఆ బోట్లకు సంబంధించి కూడా ప్రత్యామ్నాయ ప్రణాళికలు మన దగ్గర లేవు.
అవును. ఉమ్,
జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళి పెట్టించడం, మామూలుగా లారీలు అరేంజ్ చేసి వాళ్ళకి దూరంగా తరలించే ఏర్పాటు చేయాలి.
ఉమ్, అవును.
హైడ్రాలు ఇచ్చి అవన్నీ కూడా ఎక్కడో రోడ్డు మీద పెట్టించాలి.
ఉమ్, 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 ఉమ్,
అలా పెట్టడానికి ఒప్పుకోకపోతే క్రైమ్.
అవును.
అలా హైడ్రాలు ఏమైనా ఇచ్చారా వాళ్ళకి?
ఉమ్,
లిఫ్ట్లు ఏమైనా ఇచ్చారా అక్కడ తీసుకెళ్ళి అవతల పెట్టడానికి వాళ్ళకి?
ఉమ్, ఉమ్, అవును.
అయ్యేం పెట్టలేదు కదా, నెంబర్ వన్. అది చెయ్యాలి కదా రూల్ ప్రకారం అయితే. మత్స్యకారులకి తక్షణ సాయం ఏం చేయాలి పడవలు కొట్టుకుపోకుండా?
ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్,
అందులో పదకొండున్నర లక్షలు వస్తుందని తెలుసు కదా నీకు ముందే, తొమ్మిది లక్షలు ఎనిమిది లక్షలు అని తెలిసినప్పుడు ఈ కొట్టుకుపోతాయా అని చెప్పేసి హైడ్రాలు అరేంజ్ చేసి వాళ్ళకి అవన్నీ అవతలకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎవరిది?
అవును. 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 ఉమ్, ఉమ్, అవును.
మత్స్యశాఖది, అలాగే ఈ ఇరిగేషన్ శాఖది.
ఉమ్, ఉమ్,
చేశారా?
ఉమ్, ఉమ్, అవును.
చేయలేదు. నెంబర్ టూ వచ్చేటప్పటికి ఆ పైనుంచి వచ్చేటటువంటి వాటర్తో ఈ ఇది వస్తుంది, కొట్టుకుపోతుంది అన్నటువంటి కాన్సెప్టు.
ఉమ్,
వీటిట్లలో ఏం చేయాలి? పోనీ మధ్యలో మార్గం ఏమన్నా ఏర్పాటు చేశారా? ఏదన్నా రేవులు ఏర్పాటు చేయడం కానీ అది చేసిందా? రేవులు ఉండగా కూడా వీళ్ళు బయట పెట్టారు పడవ అంటే ఖచ్చితంగా వాళ్ళదే క్రైమ్ అవుతుంది.
ఉమ్,
అది లేదు, జరిగిపోయింది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అయ్యాక ఇప్పుడు ఏమని చెప్తారు? ఫస్ట్ ఆ కలర్ చూడండి అని ఎవరో ఆయనకి ఎవరు కొల్లు రవీంద్రకి ఎవరికో చెప్పారు.
హ్మ్. అవును. YCP colours.
వెంటనే వైసీపీ కలర్ అనేసి ఆయన ఒక మాట అన్నాడు.
హ్మ్.
ఆ తర్వాత డిబేట్లు ఆ ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా టీవీ ఇదేదో కుట్ర ఉండొచ్చు, దీన్ని సీరియస్గా తీసుకోవాలని వాళ్ళు డిబేట్లు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ డిబేట్ల తర్వాతన మంత్రులు మాట్లాడతారు, కుట్ర కోణం ఏమైనా ఉందని చూస్తామని.
హ్మ్. అవును.
చంద్రబాబు చెప్తారు ఫైనల్గా.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కడతారు, ఆ ఎఫ్ఐఆర్లో రాస్తారు.
హ్మ్. అవును.
అంటే అర్థం ఏంటి, పైన సీఎం ఆ మాట నాకు కాదని ఈడు రాస్తాడా?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఇక్కడ ఫైనల్గా అదే నిజమని చెప్పి రాసేసి ఎఫ్ఐఆర్ కట్టేస్తే తర్వాత కేసు సస్తదా ఉంటుందా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కేసు కొట్టేశారనుకోండి, అధికారులు తప్పు, కేసు నిలబడుతుందా, సక్సెస్ అవుతుందా దాంట్లో?
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అదే కదా!
అదేమంటే అక్కడే తలశిల రఘురామ ఆ ఏరియాలో కలిశాడు అతన్ని. తలశిల రఘురామ ఉండే కొంపే అక్కడ, అతను ఉండేది అద్దెదో సొంతిలో తెలియదు, ఆ గొల్లపూడిలోనే ఉంటాడు అతను.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అతను జగ్గయ్యపేట దగ్గర ఆ ఏరియా, ఆ ఆ ఏరియాలోనే ఎప్పుడు తిరుగుతూ ఉంటాడు తలశిల రఘురామ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు అతని సెల్ టవర్ ఇతని సెల్ టవర్ పనిచేసిందంటే, ఇప్పుడు మనం కూడా వరదల కవరేజ్ కట్టి వెళ్ళాం, మన సెల్ టవర్ కూడా అక్కడ పనిచేసిందని చెప్పచ్చుగా, ఒక సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అని చెప్పేసి.
హ్మ్. అవును. అదే కదా! ఆ! అవును. రైట్. అవునండి. అవును.
ఏంటి అంటే ఏమైనా మనం ఒక కుట్ర సిద్ధాంతాన్ని తయారు చేయాలంటే ఎలా తయారు చేయొచ్చు, ప్రజల అటెన్షన్ ఎట్లా డైవర్ట్ చేయొచ్చు అనేదాన్ని మత్స్యకారులను అడగమనండి.
హ్మ్. హ్మ్.
ఇక పైన మత్స్యకారులకు ఒక పద్ధతి చెప్పాలన్నమాట.
హ్మ్. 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 బోట్లు.
చేతనైతే బోట్లు తీసేసి వ్యాపారం మానేయండి, లేదా వరద వస్తుందంటే ఇంటికి పట్టుకెళ్ళిపోండి, లేదా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పాలి వాళ్ళకి.
హ్మ్. ఇంటికి పట్టుకెళ్ళిపోవాలా బోట్లు? హ్మ్. అదే. అవును. అదే కదా! హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి బోట్ల రాజకీయం నడుస్తుంది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో. వరద నష్టం అంచనా వేసే విషయంలో ప్రభుత్వం సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్తున్న డైవర్షన్ పాలిటిక్స్ విషయంలో ఈ బోట్లు బాగా ఉపయోగపడుతున్నాయా? వాటిని డిఫెన్స్ చేసుకునే విషయంలో కానీ, సమాధానం చెప్పే విషయంలో కానీ వైసీపీ ఇంతకు మించి ఏం చేయలేదా? ఏం జరుగుతుంది? ఈ బోట్ల రాజకీయం ఎంతవరకు వెళ్తుంది? చూద్దాం.